హాయ్ అందరికీ, ఈరోజు నేను మా మామగారి స్టైల్లో ఫిష్ కర్రీ చేస్తున్నానండి. ఇక్కడ నేను వన్ కేజీ ఫిష్ తీసుకున్నా. సో మేము లైవ్ ఫిష్ తీసుకున్నాం. అదే ఊర్లో అయితే అప్పటికప్పుడే పట్టిన ఫిష్లు దొరుకుతాయి కదా, ఇక్కడ అలా ఉండదు కదా. సో అందుకనేసి లైవ్ ఉంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది, కొంచెం అని కాదు మంచి టేస్ట్ ఉంటుంది. ఇక్కడ స్కిన్లెస్ చేపించారనమాట.
సో ఇంటికి వచ్చినాక ఇంకోసారి సాల్ట్ వేసుకొని అండ్ మిడిల్లో ఆ బ్లాక్ది అదంతా క్లీన్ చేసుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుందన్నమాట.
సో ఇక్కడ నేను రెండు మూడు టమాటోలు, ఒక ఆనియను వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను.
సో ఇక్కడ నేను ఒక త్రీ టొమాటోస్ అండ్ ఒక ఆనియన్ని కట్ చేసుకుంటున్నాను.
ఈ ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి.
కట్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుంటున్నానండి.
చూపిస్తున్నాను చూడండి. ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
ప్యాన్ పెట్టేసుకొని హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుంటున్నాను.
అంటే కర్రీ కోసం కాదు ఇది, ఈ tomato and onion fry చేయడానికి అనమాట.
కొంచెమే, అంటే ఇది ఇప్పుడు చూపించిన కదా tomato and onion, ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి.
సో ముందుగా ఆనియన్ వేసుకోవాలి.
ఇది కొంచెం
ఆనియన్ వేసుకొని టొమాటో వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్ అండ్ టొమాటో ముక్కలను యాడ్ చేస్తున్నాను.
మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, అంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట.
వేసేసినాక కొంచెం ఇట్లా కలిపేసుకోండి. మూత పెట్టేసి సైడ్కి ఉండనివ్వండి.
బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే చాలు.
తర్వాత ఇవి మెత్తగా మగ్గాక కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి.
కొంచెం మెత్తగా ఇట్లా మగ్గిపోతే చాలన్నమాట.
మంచిగా మగ్గుతాయి అన్నమాట.
సో ఇప్పుడు ఇది సైడ్కి పెట్టేసుకొని నేను మసాలా కోసం, ఇది కూల్ అవ్వాలి కదా, ఇది మిక్సీ పట్టడానికి అనమాట. సో మసాలా ఇవి చూపిస్తున్నా చూడండి. ధనియాలు, మెంతులు అండ్ జీలకర్ర, ఓమ, ఒక ఎల్లిపాయ, వీటన్నిటిని మిక్సీ పట్టేసుకుంటున్నా. సో నేను ముందుగానే నానబెట్టేసుకున్నానండి ఈ చింతపండు. దీన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న టొమాటో ఆనియన్ ఉంది కదా, అందులో వేసుకోవాలి. వేసేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ పేస్ట్ లాగా అంటే బాగా మెత్తగా ఏం అవసరం లేదు, నార్మల్ పేస్ట్ లాగా అయితే చాలన్నమాట. మరీ మెత్తగా అయితే బాగుండదు. కొంచెం ఇట్లా నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. తర్వాత నేను ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చి కట్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఏముంటే అది. సో నేనైతే కొంచెం జీలకర్ర అండ్ కొన్ని మెంతులు అండ్ ఒక చెక్క అండ్ లవంగం ఇవి యాడ్ చేసుకుంటున్నా. ఇవి వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇవి చికెన్లో వేస్తారు కదా అని అంటారేమో, అలా ఏం కాదు, ఫిష్లో వేసినా కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆనియన్ అది మిర్చి కొంచెం ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకోండి. అందులో అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోవాలని పోవాలి, లేదు అంటే కొంచెం పచ్చిగా స్మెల్ వస్తుంది. అందుకోసం అది ఒక రెండు నిమిషాలు వదిలేయండి. అది ఫ్రై అయ్యాక పసుపు, నెక్స్ట్ కారం, మీకు అంటే మీకు ఎంత కారం కర్రీకి ఎంత పడుతుందో అంత. తర్వాత సాల్ట్ వేసుకోండి, మంచిగా కలపండి. కొద్దిసేపు ప్యాన్ అదే మూత పెట్టేసుకొని కొంచెం ఇట్లా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఇప్పుడు మనకి ఎంత అయితే చారు కావాలో దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోండి. సో నేనైతే ఎక్కువనే చేసుకుంటున్నా. మా మా ఇంట్లో గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి, అందుకోసం నేను ఎక్కువనే చేసుకుంటున్నాను అనమాట. సో కర్రీ అయిపోయినాక తిక్కుగానే అవుతుంది, కావాలంటే మీరు చూడొచ్చు. సో ఇలా ఉడికినప్పుడు అయితే ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. నేను ముందుగానే వాష్ చేసుకున్నానండి. అక్కడ స్కిన్లెస్ తెచ్చిన తర్వాత ఇంటి దగ్గర వాష్ చేసుకున్న సాల్ట్తోని. సో ఏంటిదంటే ఫిష్ మనం నీట్గా వాష్ చేసుకుంటేనే కర్రీ కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కర్రీ ఇట్లా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఈ ధనియా పౌడర్ ఉంది కదా, ఆ మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి చూడండి కర్రీ ఎంత తిక్కుగా ఉందో. సో కర్రీ ఇలా అయినాక లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, ఇంకా మన ఫిష్ కర్రీ రెడీ. కొత్తిమీర యాడ్ చేసుకొని రెండు నిమిషాలు ప్యాన్ పెట్టేసి వేడి వేడి ఫిష్ కర్రీ రెడీ. నచ్చితే ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా చిన్న ఫిష్ అయితే సూపర్ ఉంటుంది, ట్రై చేయండి.